ప్రక్రియ జరిగిపోతుంది. ఇంక నెక్స్ట్ పార్టీ అందపాతలుగా ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఎంపీ అభ్యర్థి ప్రకటించారో చంద్రబాబు అడ్డు తొలగించుకున్నాడు. ఇప్పుడు ముగ్గురు కమ్మోళ్ళు అధ్యక్షులుగా మిగిలారు, పురంధేశ్వరి, నాదెండ్ల మనోహర్, చంద్రబాబు నాయుడు. వీళ్ళ కమ్మోళ్ళందరూ ఒకటైన మాత్రం జనాలు ఒకటి కారు.
జనాలంతా ఆరు వందలు డబ్బులు ఇస్తేనే వస్తున్నారు జనాలు అని అంటున్నారు ప్రతిపక్ష పార్టీలు.
అవన్నీ
మేము మా సొంత వెహికల్స్ పెట్టుకొని వచ్చాము. మేము మేము సొంత వెహికల్స్ పెట్టుకొని వచ్చాము. అందరం కూడా కరడు కట్టుకొని సొంత వెహికల్స్ గా ఎవరికోళ్ళు ప్రతి గ్రామాల నుంచి సొంత వెహికల్స్, సొంత భోజనాలు, సొంత ఒక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ఆయన మాకు ఏం చేస్తాడో ఏం లేదని కాదు, ఆయన ఒక నిర్విరామంగా ఒక అవిశ్రాంత పోరాటంతో ఒక రూపాయి లంచం లేకుండా,
సొంత వెహికల్స్
వ్యాప వ్యాపారులు యువత అంతా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారని మాట్లాడుతున్నారు.
ఒక రూపాయి లంచం లేకుండా డైరెక్ట్ అకౌంట్ ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నాడు. ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా రైతు కానీ
జగన్ వాలంటీర్ వ్యవస్థ కన్నా చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలే బాగా పనిచేస్తారు.
జన్మభూమి కమిటీలు వాళ్ళు ఒకటైన కార్యక్రమం చెప్పలేకపోతున్నారు కదా. జన్మభూమి కమిటీలు వాళ్ళు చేసిన పథకాలు ఒక్కటి కూడా చెప్పలేకపోతున్నారు. వాళ్ళు చేసే సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ లో ఒక్క పథకమైన వాళ్ళు అమలు చేయమనండి. అది మేము అందరం కట్టుబడి ఉంటాం.
మహిళలు మహిళలు బాగా వ్యతిరేకంగా ఉన్నారని అంటున్నారు వాళ్ళు.
మా మహిళలు మొత్తం కూడా మేము వస్తుంటే మేము వస్తామని చెప్పి మాతో తోడు అడిగారు. మీరేనా వెళ్ళేది, మేము కూడా వస్తామని చెప్పి అడుగుతున్నారు.
స్కూళ్ళు హాస్పిటళ్ళు కేవలం శాంపుల్కి పది ఊర్లలో వేసి వంద ఊర్లు వేసామని చెప్పుకుంటున్నారు.
స్కూల్స్ మొత్తం చూడండి, మా పిల్లలు మొత్తం కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో మొత్తం చేర్పించాము.
ఒకటే ఒకటి మాట, జగన్ ఓడించలేకే ఇంతమంది ఒకటవుతున్నారు, ఇంతకు మించి వేరే సమాధానం లేదు. అది.
Okay okay okay.
జై జగన్.
ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఏ మగోడు జైలు?
చెప్పండి బ్రదర్, మీరు ఎట్లా రా రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్ ఎట్లా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో సిద్ధం సభ గురించి జగన్మోహన్ రెడ్డి అన్నయ్య గురించి చెప్పాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఒకే విధముగా కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, కష్టపడ్డోడికి ఫలితం ఓటు జగన్.
సిద్ధం సభకు బిర్యానీలు బీర్లు ఇచ్చి తీసుకొస్తున్నారని అంటున్నారు. ఏం చేస్తారు?
ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వాల, స్వచ్ఛందంగా వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అదే విధముగా నర్సాపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పైసా ఖర్చు పెట్టకుండా ప్రతి కార్యకర్త స్వచ్ఛందంగా ఈ రోజు వచ్చారు. అదే విధంగా నర్సాపేటలో గోపిరెడ్డి శ్రీనివాస్
పవన్ కళ్యాణ్ బీజేపీ కూడా మాతో కలిసాయి, మమ్మల్ని ఎవరు ఆపలేరు అంటున్నారు చంద్ర.
సింహం అనేది సింగిల్ గా వచ్చింది. ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ ఈ సిద్ధం సభలో జనాలందరూ ఒక్కసారి ఊస్తాం, ఆ తుఫాన్ ఎటు పోతారో తెలియదు.
జై Gopireddy.
Please subscribe dot news.